ఫ్రెండ్, నువ్వు ప్రపంచాన్ని గెలిచిన విజేతవు కావచ్చు, కానీ ఒక రాంగ్ పర్సన్ నీ లైఫ్లో ఉంటే నువ్వు కోల్పోయేది ఏంటో తెలుసా? నీ ఉనికి. ఒక్కోసారి నీ జీవితాన్ని కూడా నువ్వు కోల్పోవాల్సి వస్తుంది. ఆ పర్సన్ నీ స్నేహితుడు కానీ, నీ భాగస్వామి కానీ, లేదా నీ రక్త సంబంధికుడు కానీ ఎవరైనా సరే వీలైతే వాళ్ళు దూరంగా పెట్టు. అలా పెట్టడం కుదరకపోతే వారితో అప్రమత్తంగా ఉండు. ఛత్రపతి బిరుదాంకితుడు, మరాఠా సామ్రాజ్య స్థాపకుడు, అతి భయంకరమైన క్రూరమైన ఔరంగజేబుతో అనేక యుద్ధాలు చేసి ఆ యుద్ధాల్లో గొరిల్లా వంటి అద్భుతమైన వ్యూహాలతో విజయం సాధించిన శివాజీ మహారాజ్ కూడా ఒక రాంగ్ పర్సన్ తన భార్య అయినందుకు ఆమె చేసిన నీచమైన కుటిలమైన మోసానికి బలైపోయారు. ఇది చరిత్ర చెబుతున్న రహస్య నిజం. అలాగే కరాటా, కుంపు వంటి వాటిలో ఒకే ఒక పంచ్తో ప్రత్యర్థులను మట్టి కరిపించే యోధుడు అతి చిన్న వయసులోనే ప్రపంచానికి విజేతగా పరిచయం అయ్యి 32 ఏళ్ల వయసులో ఒక తలనొప్పికి తన సహనటి ఇచ్చిన ఒక చిన్న ట్యాబ్లెట్ వేసుకోవటం వల్ల మరణించారు బ్రూస్లీ. అయితే ఆయన్ని ఇప్పటికీ ప్రపంచం మర్చిపోదు. ఆయన ఒక యోధుడిగానే ప్రపంచం గుర్తిస్తుంది. నిజానికి బ్రూస్లీ చనిపోయింది ఆ చిన్న ట్యాబ్లెట్ వల్ల కాదు, అంతకు మించి ప్రమాదకరమైన నమ్మకం వల్ల. ఆ నమ్మకం చాటున ఉన్న కుట్ర. ఇది వైద్యశాస్త్ర పరిశోధనలో తేల్చిన నిజం. పై ఇద్దరూ వీరులే, కానీ నమ్మక ద్రోహులు చేసిన కుట్రకు తనువును చాలించారు. కాబట్టి మన లక్ష్యాలను ఎంత పట్టుదలతో కృషితో సాధిస్తామో తర్వాత మన చుట్టూ ఉన్న వాళ్ళతో అంతే అప్రమత్తంగా ఉండాలి. అంతెందుకు, మన జీవితంలో కూడా ఇలా ఎప్పుడోకప్పుడు జరిగే ఉంటుంది. మన మనసుకు బాధ కలిగినప్పుడో లేదంటే ఏదైనా రహస్యాన్నో స్నేహితుడిని ఎవరికి చెప్పొద్దని మాట తీసుకొని చెబితే వాడు కూడా వాడు నమ్మిన స్నేహితుడి దగ్గర మాట తీసుకొని నీ రహస్యాన్ని చెబుతాడు. అది తిరిగి తిరిగి నీ దగ్గరికే చేరుతుంది. అప్పుడు నీకు చాలా కోపం వస్తుంది. వాడి మీద అరుస్తావు, గొడవ పడతావు, తలుచుకొని తలుచుకొని కుమిలిపోతూ ఉంటావు. నీ బాధకి వాడే కారణం అంటావు, లేదంటే పరిస్థితులు బాగాలేదంటావు. అది ఇది కాకపోతే తలరాతను రాసిన దేవుణ్ణి తిట్టుకుంటావు. ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నీ రహస్యాన్ని నువ్వే రహస్యంగా ఉంచుకోలేకపోతే నీ స్నేహితుడు ఎందుకు ఆ రహస్యాన్ని మోస్తాడు చెప్పు? చివరికి నీ తల్లికి కూడా అమ్మ ఎవరికి చెప్పకు అని రహస్యం చెప్పు చూడు, ఏదో ఒక రోజు నీ తండ్రికి చెప్తుంది. అది ప్రపంచం తీరు. ఇలాంటి నమ్మక ద్రోహాలు చాలానే ఉంటాయి. నీకు అది తలుచుకొని బాధపడడం ఎందుకు?
నువ్వు బాధపడింది ఆ రహస్యం బట్టబయలైందని కాదు, వాడు చేసిన నమ్మక ద్రోహం తలుచుకొని కదా. ఇలాంటి నమ్మకాలు బిజినెస్లో జరగవచ్చు, లేదంటే నీ వైవాహిక జీవితంలో జరగవచ్చు, కాకపోతే కుటుంబంలోనూ జరగవచ్చు. ఒక్క విషయం గుర్తుపెట్టుకో, మొదటి నుండి శత్రువుగా ఉన్నవాడిని ఎదుర్కోవటం చాలా సులభం. కానీ నమ్మిన వాళ్ళు, మన బలాలు బలహీనతలు తెలిసిన వాడు శత్రువైతే వాడితో జీవితాంతం యుద్ధం చేయాల్సి ఉంటుంది. ఒక్కోసారి గెలిచినట్లున్నా మళ్ళా యుద్ధం ప్రారంభమవుతుంది. సో కాబట్టి ఎవరినైనా నమ్మే ముందు మనుషులు రెండు రకాలుగా ఉంటారని గుర్తుపెట్టుకో. మొదటివాడు విలువలు పాటించి బతికేవాడు, రెండోవాడు ఎలాంటి విలువలు లేకుండా బ్రతికేవాడు. మొదటివాడు విలువలు పాటించేవాడంటే ఎవరు? వయసుతో సంబంధం లేకుండా అందరికీ సమాన గౌరవం ఇచ్చేవాడు, సౌమ్యంగా మాటలు మాట్లాడేవాడు. అంటే వాడి హృదయంలో అగ్నిపర్వతం బ్రద్దలవుతున్నా సరే హిమాలయం అంతా ప్రశాంతంగా ఉండేవాడు. తన వారి కోసం చిన్న చిన్న త్యాగాలను చేసేవాడు. నీ నిర్ణయం ఏదైనా, ఎంత కష్టం వచ్చినా నిన్ను ప్రోత్సహించేవాడు. నీ మనసుకు గాయమైనప్పుడు కానీ, జీవితంలో నువ్వు ఓడిపోతావని నీకు భయం వేసినప్పుడు కానీ నీ భుజం తట్టి నడిపించేవాడు. ఇలాంటి వాడు నీ జీవితంలో ఉంటే వాణ్ణి వదులుకోకు. వాడి కోసం ఎవరినైనా వదులుకో, కానీ వాణ్ణి మాత్రం వదులుకోకు. రెండో వాడు విలువలు పాటించని వాడు. వీడిని నీ లైఫ్లోని ఎక్కడా కూడా దగ్గర చేర్చుకోకు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇలాంటి వాడిని నీ దగ్గరికి చేరనీకు. వాడు ఎవడంటే డబ్బు కోసమే బ్రతికేవాడు, టైం పాస్ కోసం ఇతరులను హేళన చేస్తూ నవ్వేవాడు, సహాయం కోరితే మొహం చాటేసేవాడు, చాడీలు చెప్పేవాడు, వాటి కోసం ఏవైనా సాకులు చెప్పేవాడు, వాడి కోసం తప్ప ఇతరుల కోసం ఆలోచించని వాడు. ఇలాంటి వాడిని నమ్మకు.